రోజా ప్లాన్ ప్రకారం చామంతిని ఇంట్లో నుండి పంపించేయాలన్న ఉద్దేశంతో చామంతిని తన గదిలో బట్టలు సర్దమని చెబుతుంది. ఆ తర్వాత చామంతి రాసినట్టుగా ఒక లెటర్ని రాసి, ప్రేమ్ బాబు మీతో నేను ఆఖరిసారిగా మాట్లాడాలనుకుంటున్నాను, మీ వదిన గారి గదిలోకి రండి అని చెప్పి కావాలనే ఆ లెటర్ని రోజా ప్రేమ్ గదిలో పడేస్తుంది. ఇక దాంతో ప్రేమ్ చామంతి రాసిన అన్ని లెటర్స్ చదువుతూనే ఆ లెటర్ని కూడా చదువుతాడు. అది చామంతి రాసిందేమో అనుకుని ప్రేమ్ చామంతి రోజా గదిలో ఒంటరిగా ఉండగా అక్కడికి వస్తాడు. చామంతి, నువ్వు నాతో మళ్ళీ మాట్లాడతావని అనుకోలేదు. నాతో మాట్లాడాలని నన్ను పిలిచినందుకు చాలా thanks చామ్ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, నువ్వే కదా చామ్ కలవాలని నాతో మాట్లాడాలని లెటర్ రాశావు. ఆ లెటర్ మాత్రమే కాదు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని రాసిన లవ్ లెటర్స్ అన్నీ కూడా నేను చదివేశాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఎక్కడ నువ్వు నన్ను అపార్థం చేసుకొని దూరం పెట్టేస్తావేమోనని నేను చాలా కంగారు పడిపోయాను. నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks Shyam. నేను కూడా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. కానీ ఏ పరిస్థితుల్లో ఈ ఎంగేజ్మెంట్ చేసుకున్నానో తెలుసా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే అప్పుడు చామంతి, ప్రేమ్ బాబు, ఇలా మిమ్మల్ని నన్ను ఈ గదిలో ఎవరైనా చూస్తే ప్రమాదం, నేను వెళ్ళాలి అని చెప్పి చామ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. చామ్ ప్లీజ్ చామ్, దయచేసి వెళ్ళిపోతూ, నేను నీతో చాలా మాట్లాడాలి, నా మనసులో ఉన్న బాధనంతా కూడా చెప్పుకోవాలి అని ప్రేమ్ చామంతి చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటాడు. మరోపక్క రోజా కిందకు వచ్చిన తర్వాత చామంతి ప్రేమ్ ఇద్దరు గదిలో ఉన్నారన్న విషయం కనిపెట్టి ఎలాగైనా సరే చామంతిని రమాదేవి దగ్గర ఇరికించేస్తే రమాదేవి చామంతిని మెడపట్టి బయట గెంటుతుందని చెప్పి, అత్తయ్య గారు మీతో ఒక విషయం మాట్లాడాలి, ఆ చామంతి ప్రేమ్ బాబుని ట్రాప్ చేస్తుంది అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు అని రమాదేవి అంటూ ఉంటుంది. చామంతి ప్రేమ్ బాబుని గదిలోకి లాక్కుపోయి డోర్ క్లోజ్ చేసింది. ఇంతకు ముందంటే ప్రేమ్ బాబుకి ఎంగేజ్మెంట్ అవ్వలేదు, కానీ ఇప్పుడు ప్రేమ్ బాబుకి నిషాకు ఎంగేజ్మెంట్ అయింది కదా. ఇలా మరొకరికి కాబోయే భర్తతో చామంతి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ విషయం నలుగురికి తెలిస్తే మన ఇంటి పరువు ఏమవుతుంది అత్తయ్య గారు? ఆ చామంతి చేసే పనులు నాకు నచ్చడం లేదు, అందుకే ఈ విషయం మీకు చెప్పాలని మీ దృష్టికి తీసుకొచ్చాను అని రోజా అంటూ ఉంటుంది. దాంతో ఆ చామంతి అంతకు తెగించిందా, ఇప్పుడే వెళ్ళి దాన్ని అంత చూస్తాను అని చెప్పి రమాదేవి, నిషా వీళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ గదిలోకి వస్తూ ఉంటారు.
రమాదేవి డోర్ ఓపెన్ చేసేసరికి అప్పటికే చామంతి ప్రేమ్ ఇద్దరూ కూడా ఆ గదిలో మాట్లాడుకుంటూ ఉండడంతో ప్రేమ్ చామంతి చేయి పట్టుకుని లాగడంతో చామంతి ప్రేమ్ మీద పడిపోతుంది. ప్రేమ్ బెడ్ మీద పడిపోతాడు. రమాదేవి అక్కడికి వచ్చేసరికి చామంతి ప్రేమ్ ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోతారు. దాంతో చామంతి ప్రేమ్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రమాదేవి కోపంతో ఊగిపోతూ, వసే నీకు ఎంత ధైర్యం ఉంటే నా కొడుకుని గదిలోకి తీసుకువచ్చి డోర్ లాక్ చేస్తావు, రావే నీ సంగతి తేలుస్తాను అని చెప్పి రమాదేవి చామంతి జుట్టు పట్టుకొని ఈడ్చుకుని వస్తూ ఉంటుంది. ఇకప్పుడు నిషా, ఆంటీ నాకు కాబోయే భర్తతో అసలు ఇది గదిలో ఈ విధంగా సరసాలు ఆడుతూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుందాంటీ, ఇప్పుడు దానికి చేసిన తప్పుకి శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, అంతా నేను చూసుకుంటాను కదా, నువ్వేం కంగారు పడకు నిషా అని చెప్పి రావే అంటూ చామంతిని జుట్టు పట్టుకుని ఈడ్చుకొస్తూ ఉంటే, మామ్ ఇందులో చామంతి తప్పేమీ లేదు, తప్పంతా నాదే, నువ్వేదైనా శిక్ష వేయాలనుకుంటే నాకు వెయ్యి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. నువ్వు నోరు ముయ్యరా, నీకేం తెలీదు అని చెప్పి రమాదేవి కిచెన్లోకి చామంతిని లాక్కొచ్చి తన చేతికి వాత పెడుతుంది. ఇక దాంతో చామంతి తన చేతికైన గాయానికి విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఏమి ఎంత ధైర్యం ఉంటే ఆస్తి కోసం నా కొడుకుని వల్లో వేసుకోవాలని చూస్తావే, ఇంతకుముందు నా కొడుకుని నీ జుట్టు తిప్పుకుంది సరిపోక ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా సిగ్గు లేకుండా వాణ్ణి గదిలోకి లాక్కుపోయి నీ అందాన్ని ఎరగ వేసి ఈ ఆస్తి మొత్తాన్ని సొంతం చేసుకోవాలని చూస్తావా అని చెప్పి రమాదేవి చామంతి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత నువ్వు ఇంకా ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పోవే బయటకు. నువ్వు ఇక్కడే ఉంటే ఎంతమంది కాపురాల్ని కూలుస్తావో, ఎంతమంది జీవితాల్ని నాశనం చేస్తావో అని చెప్పి రమాదేవి చామంతిని బయటకు వెళ్ళిపోమ్మని అంటూ ఉంటుంది. అమ్మ దయచేసి నేను చెప్పేది వినండమ్మా, నేను ఆ గదిలోకి రోజా అమ్మగారి బట్టలు సర్దడానికి వెళ్ళాను, ప్రేమ్ బాబు అక్కడికి వస్తారని నాకు అస్సలు తెలీదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి వాళ్ళ వదిన భ్రమర, చూసావా వదిన, దొరికిపోయిన తర్వాత ఎలా నాకేం తెలియదని బుకాయిస్తుందో, అయినా ఇటువంటి వాళ్ళందరూ ఇంతే కదా, పని కోసం అని చెప్పి ఇంట్లో దూరతారు. ఆ ఇంట్లో ఎర్రగా బుర్రగా పెళ్ళిడికొచ్చిన అబ్బాయిలు ఎవరైనా ఉంటే వాళ్ళని వలలో వేసుకొని ఇలా ముగ్గులకు దింపి చివరకు దొరికిపోతే ఇలాగే అమాయకంగా నటిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి, ఇంత జరిగిన తర్వాత నువ్వింకా ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పోవే బయటకు అంటూ రమాదేవి చామంతిని బయటకు గెంటేస్తూ ఉంటుంది. శ్యామల ఎంతగానో ఏడుస్తూ రమాదేవి కాళ్ళ మీద పడి క్షమించమని సైగలు చేస్తూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, నీ కూతుర్ని తీసుకొని నువ్వు కూడా బయటకు పో, అసలు రామచంద్రయ్య కూతురని భార్య అని తెలిసి కూడా మిమ్మల్ని ఇంట్లో పెట్టుకున్నాను చూడండి, అందుకు నాకు తగిన బుద్ధి చెప్పారు అని చెప్పి బుద్ధులు ఎక్కడికి పోతాయి అంటూ రమాదేవి గెంటేస్తూ ఉంటే అప్పుడే హర్ష అక్కడికి వస్తాడు. ఏం జరిగింది రమాదేవి, ఎందుకు చామంతిని బయటకు గెంటేస్తున్నావని అంటూ ఉంటే, ఏవండి ఇది మన ప్రేమతో అక్రమ సంబంధం పెట్టుకోవాలని చూస్తుంది, ఈ ఇంటి కోడలయ్యి ఆస్తంతా కూడా సొంతం చేసుకోవాలని చూస్తుంది అని అంటూ ఉంటే, నువ్వు చామంతి గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు రమా, చామంతి అటువంటిది కాదు, ఎన్నోసార్లు మన కుటుంబానికి చాలా సాయం చేసింది, అవన్నీ నువ్వు మర్చిపోయావా అని అంటూ ఉంటే, లేదండి మీకే దీని గురించి తెలీదు, ఇది పైకి మంచిదానిలాగా అమాయకంగా నటిస్తుంది, కానీ చేసే పనులన్నీ అలాంటివే అని చెప్పి చామంతి గురించి రమాదేవి ఎంతో నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. మామ్ ప్లీజ్ మామ్, దయచేసి చామంతిని గెంటేయొద్దు, తప్పు చేసింది నేను అని ప్రేమ అంటూ ఉంటే, నీకేం తెలియదంటూ రమాదేవి ప్రేమ్ని ఒక గదిలో బంధించి నువ్వు ఎట్టి పరిస్థితులను ఈ గదిలో నుండి బయటకు రావడానికి వీల్లేదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చామంతిని అలా రమాదేవి బయటకు గెంటేస్తూ ఉంటే చంద్రిక ఇదంతా చూస్తూ బాధపడుతూ, ప్లీజ్ అమ్మా దయచేసి చామంతిని వెళ్ళగొట్టకండి, మీకు నేను క్షమాపణలు చెప్తాను అని చంద్రిక కూడా బతిమలాడుతూ ఉంటుంది. చంద్రిక, దీనికి నీకు ఏంటి సంబంధం, ఎందుకు దీన్ని నేనేమైనా అంటే ప్రతిసారి కూడా నువ్వు వెనకేసుకుని వస్తూ దీన్ని సమర్థిస్తూనే ఉంటావు, అయినా ఈ విషయంలో నీకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు పక్కకు వెళ్ళు చంద్రిక, నువ్వు కనుక అడ్డొచ్చావంటే నిన్ను కూడా ఇంట్లో నుండి బయటకు పంపించేస్తాను అని చెప్పి రామాదేవి చంద్రిక కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలని చెప్పి చంద్రిక వెంటనే చిత్రావతికి ఫోన్ చేస్తుంది. అమ్మ ఇక్కడ ఘోరం జరిగిపోతుంది, చామంతికి ప్రేమ్ బాబుకి అక్రమ సంబంధం అంటగట్టి నిందలు వేస్తున్నారు, చామంతి చాలా బాధపడుతుందమ్మా, రామాదేవి అమ్మగారు ఇంట్లో నుండి గెంటేస్తున్నారు అని చెప్పగానే, ఏంటి ఆ రామాదేవి అంత పనిచేసిందా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చిత్రావతి అక్కడికి వస్తుంది. ఏంటి రామాదేవి ఏం చేస్తున్నావు, చామంతిని ఎందుకు గెంటేస్తున్నావని అంటూ ఉంటే, అమ్మ ఈ పని మనిషి నా కొడుకుని వల్ల వేసుకోవాలని చూసిందమ్మా, వాడికి ఎంగేజ్మెంట్ అయిందని తెలిసి కూడా వాడితో అక్రమ సంబంధం పెట్టుకుని నా పరువు తీయాలని చూసింది, అందుకే దీన్ని బయటకు గెంటేస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడు చిత్రావతి, రమాదేవి ఎవరి క్యారెక్టర్ ఎటువంటిదో నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. చామంతి చాలా మంచి అమ్మాయి, తన మీద నువ్వు నిందలు వేయొద్దు అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. అయినా పదే పదే చామంతిని పని మనిషి అంటూ హేళన చేసి మాట్లాడుతున్నావు కదా, అసలు చామంతి కాలిగోటికి కూడా నువ్వు సరిపోవు తెలుసా రమాదేవి. నువ్వు అనుభవిస్తున్న ఈ ఆస్తి మొత్తం కూడా చామంతిదే. చామంతి జమీందారు గారి అసలైన మనవరాలు. అటువంటి చామంతిని నువ్వు అవమానిస్తున్నావు. నిజమైన పని మనుషులెవరో ఇక్కడ నీకు తెలుసు, నాకు తెలుసు అని చెప్పి చిత్రావతి రమాదేవిని భయపెడుతూ ఉంటుంది. ఆ తర్వాత చిత్రావతి ప్రేమ్ దగ్గరికి వచ్చి, మనవడా నీకు చామంతి అంటే ఇష్టమా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ప్రేమ్ ఇష్టమే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చిత్రావతి, చాలు మనవడా, నీ మనసులో ఏముందో నాకు తెలిసింది. ఇప్పుడు రమాదేవి కళ్ళ ముందే మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తాను, ఎవరు అడ్డొస్తారో చూస్తాను అని చెప్పి చిత్రావతి ప్రేమ్ చేతికి తాళి బొట్టిస్తూ, నా మనవరాలి మెడలో తాళి కట్టు మనవడా అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి, అమ్మ ఏం చేస్తున్నారమ్మా మీరు? ఈ పని మనిషికి నా కొడుకుకి మీరు పెళ్లి జరిపించడం ఏంటి అని అంటూ ఉంటే, నీకు ఆల్రెడీ చెప్పాను రమాదేవి, చామంతి పని మనిషి కాదు, వేల కోట్లకు వారసురాలు. ఈ రోజుతో తన అజ్ఞాతవాసం ముగిసింది అని చెప్పి నా అన్నయ్యకి ఇచ్చిన మాట ప్రకారం చామంతికి ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చే వరకు తనని జాగ్రత్తగా చూసుకొని తన ఆస్తి తనకు అప్పగిస్తానని మా అన్నయ్యకి నేను మాట ఇచ్చాను. అలా అన్నకిచ్చిన మాటను నిలబెట్టుకుంటూ నా అన్నయ్య మనవరాలైన చామంతికి వేల కోట్ల ఆస్తిని అప్పగిస్తున్నాను అని చెప్పి చిత్రావతి ఆస్తి పేపర్స్ అన్నిటినీ కూడా చామంతి చేతిలో పెట్టడంతో ఇక చామంతి జన్మ రహస్యం తెలుసుకొని రమాదేవి ఒక్కసారిగా షాక్కి గురవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.